పిఎం సూర్యఘర్ యోజన ఆల్రెడీ గతంలోనే దీనికి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కూడా మొదలుపెట్టారు ఆంధ్రప్రదేశ్లో. అయితే అప్పుడే తాజాగా ఒక చిన్న రికార్డ్ అయితే సృష్టించేసింది ఈ సోలార్ ప్యానల్ ఏర్పాటులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఏపీఈపీడిఏసీఎల్ పరిధిలో పదివేల మంది విద్యుత్ వినియోగం ఇళ్లకు రూప్ టాప్, అంటే ఈ రూఫ్ టాప్ ఏదైతే ఉంటుందో సోలార్ ప్యానల్ ఏర్పాటు చేసేందుకు ఆ సోలార్ ప్యానల్ ఏర్పాటు చేసేసారట. దీనికి సంబంధించి ఒక సరికొత్త రికార్డు అయితే సృష్టించారు. అంటే ఒకేసారి పదివేల ఇళ్ల మీద ఈ రూఫ్ టాప్ రూఫ్ టాప్ సిద్ధం చేయడం అనేది ఒక అతిపెద్ద రికార్డే. దీనికి సంబంధించి ఇప్పటికే ఈ పిఎం సూర్యఘర్ పథకానికి భారీగానే స్పందన లభిస్తుంది. ఇప్పటి వరకు ముప్పై మూడు వేల ఐదు వందల యాభై ఆరు కిలోవాట్ల సామర్థ్యం కలిగిన సోలార్ ప్యానళ్లను ఇళ్లకు అమర్చారట. ఇంకా ఎవరికైనా కావాలంటే W W dot A P Easter power dot కామ్ని సందర్శించవచ్చు, అందులో అప్లై చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే పైలట్ ప్రాజెక్ట్ దగ్గర నుంచి ఇప్పటికే ఎవరైతే ఈ సూర్యఘర్ పథకానికి అర్హులో వాళ్ళందరికీ, అంటే ఇందులో గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తోంది, అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా సబ్సిడీ ఇస్తోంది. ఇందులో బీసీలకు కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. ఇరవై వేలు ఎంతో డిస్కౌంట్ ఇస్తున్నామని మొన్న మధ్య ప్రకటించింది. ఈ నేపథ్యంలో ముందుకొస్తున్నారు చాలామంది. సోలార్ వినియోగం కనుక పెరిగితే ఈ విద్యుత్ ధరలు పెంపు, లేదంటే కరెంటు బిల్లుల కోతలు, ఇవన్నీ ఈ బాధలు ఇవన్నీ కూడా ఉండవు, చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు వీళ్ళు జనరేట్ చేసిన, వీళ్ళు ప్రొడ్యూస్ చేసిన పవర్ని ప్రభుత్వం కూడా కొంటుంది, దాని ద్వారా కూడా ఒక ఆదాయ మార్గం ఏర్పాటు చేసుకోవచ్చు అనేది. కాకపోతే ఇది వేగంగానే జరుగుతుంది, ఎంతవరకు సక్సెస్ అవుద్ది రాష్ట్ర వ్యాప్తంగానే చూడాలి.